హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం చికెన్ కూర చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు కొత్తిమీర వేస్తామండి. అలా కాకుండా పుదీనా వేసి ఒకసారి కూర ట్రై చేయండి. కూర అంతా ఉడికిపోయాక కొంచెం దింపి 5 నిమిషాల ముందు పుదీనాకు వేసామంటే చాలా బాగా కూర ఫ్లేవర్గా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మనం ఇంట్లో గ్యాస్ బండి మనం పట్టుకెళ్తూ ఉంటే ఇలాగా టైల్స్ మీద గీతలు పడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం ముందుగా డోర్ మ్యాట్ వేసుకుని దాని కింద డోర్ మ్యాట్ వేసుకుని ఆ డోర్ మ్యాట్ మీద గ్యాస్ బండ పెట్టుకుని వంటగదిలోకి తీసుకెళ్తే గీతలు అనేవి పడకుండా ఉంటాయండి. ఇలా వేసుకుని ఇలా పట్టుకుని లాక్కుని వెళ్తే ఈజీగా వస్తుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మనం నెయ్యి చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చండి. మిక్సీతో కానీ కవ్వంతో కానీ పని అవసరం లేదండి. ఇలా నేను పెరుగు మీద మీగడ తీసుకుంటున్నానండి. తీసుకుని నేను కుక్కర్ ఉంటుంది కదండి, పాన్లో వేసానండి. వేసాక ఆ బాక్స్లో కొన్ని నీళ్ళు వేసి ఆ వాటర్ వేసి మనం మూత పెట్టుకుని కుక్కర్ మీద పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత 2 విజిల్స్ వచ్చాక తీసి చూస్తే ఇలా ఉంటుందండి. ఇలా అవుతుంది. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఈ స్టేజ్కి వచ్చాక మనం కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నామంటే మనకు పూస పూసలా రావాలంటే నెయ్యి ఖచ్చితంగా ఉప్పు అనేది, లేకపోతే సాల్ట్ కానీ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవడం వల్ల మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి నెయ్యి. ఇలా నెయ్యి అయిపోయిన తర్వాత ఈజీగా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారా, నెయ్యి అనేది కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా పూస పూసగా వస్తుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అలాగే మనం స్టవ్ క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి మనకి. అలాంటప్పుడు కొంచెం నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అనేది స్టవ్ మీద వేస్తున్నానండి. వేయడం వల్ల చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కొంచెం వేసుకోవాలి ముందుగా. ఇలా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అనేది వేసుకోవాలండి. వేసుకుని కొంచెం వాటర్ ఇలా చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత నేను స్క్రబ్బర్తో ఇలాగా తోముకోవాలండి. ఇలా తోముకున్న తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్బర్తో తోముకోవాలండి. ఇలా మొత్తం చుట్టుపక్కలంతా తోముకోవాలండి. తోముకున్న తర్వాత మనకి మనం గ్యాస్ ఇప్పుతాం కదండి, అలాంటి చోట మనకి మురికి అనేది రాదండి త్వరగా. అలాంటప్పుడు ఓల్డ్ బ్రష్ తీసుకుని దాని చుట్టుపక్కలంతా క్లీన్ చేసుకుంటే జిడ్డు కానీ మట్టి కానీ ఏమన్నా ఉంటే వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. తర్వాత కింద కూడా గ్యాస్ కట్ కింద కూడా మనం స్క్రబ్బర్తో వాష్ చేసుకోవాలి. ఇలాగా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి.
ఇలా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఆరిపోయాక చూసారా ఎంత క్లీన్గా వచ్చిందో. ఎంత జిడ్డు పట్టిన స్టవ్ అయినా కూడా ఇలా శుభ్రంగా వస్తుందండి. టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే మనం గిన్నెలు ఎప్పుడు సింక్లో వేసేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఎప్పటికప్పుడు మనం గిన్నెలు తోముకుంటూ ఉన్నామంటే మనకి చిన్న చిన్న నుసుపురుగులు లాంటివి కూడా రావండి. ఒకసారి మీకు ఈ టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు మనం గిన్నెలు అనేది వాష్ చేసుకుంటూ ఉంటే మనకి పని ఎక్కువ ఉండదండి, సింక్ నిండా గిన్నెలు కూడా ఉండవు. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.